నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను ఎదుర్కోవటం వైసీపీ అధినేత జగన్కు కత్తి మీద సాములా మారింది. ఒకవైపు TDP, జనసేన, బీజేపీ కూటమితో ఓటమి భయం పట్టుకున్న జగన్కు ఇప్పుడు సొంత కుటుంబ సభ్యులే పక్కలో బల్లెల్లా మారారు. దీంతో దిక్కుతోచని స్థితిలో జగన్ మళ్లీ కొన్ని స్థానాల్లో అభ్యర్థులను మారుస్తారన్న ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా తన సొంత గడప కడపలో అవినాష్ రెడ్డిని జగన్ పక్కన పెట్టనున్నారనే టాక్ అయితే చాలా గట్టిగా వినిపిస్తుంది. జగన్ సోదరుడు అవినాష్ రెడ్డి కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరోవైపు Congress నుంచి సోదరి షర్మిల పోటీ చేస్తున్నారు. వివేక హత్య కేసులో నిందితుడిగా ఉన్న అవినాష్ రెడ్డిని ఓడించాలని జగన్ చెల్లెళ్లు షర్మిల, సునీతలు ప్రచారాలతో హోరెత్తిస్తున్నారు. నిందితుడికి జగన్ టికెట్ ఇచ్చారని, వైసీపీని ఓడించాలని ప్రజల్ని కోరుతున్నారు. అవినాష్ రెడ్డి ఓడిపోతే సొంత జిల్లాలో తన ప్రతిష్ట మసకబారుతుందనే ఉద్దేశంతో జగన్ అభ్యర్థిని మారుస్తారని అంటున్నారు. అవినాష్ రెడ్డి స్థానంలో అభిషేక్ రెడ్డి బరిలో దింపే ఆలోచన చేస్తున్నారట. ఎన్నికల షెడ్యూల్ కంటే ముందు వైసీపీ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాల్లో అభ్యర్థులను ప్రకటించింది. ఆ తర్వాత మరో లోక్సభ అభ్యర్థిని ప్రకటించి ప్రచారం మొదలుపెట్టారు. తాజాగా కొన్ని అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులను మారుస్తారంటూ ప్రచారం జరుగుతుంది. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలో నాలుగు నుంచి ఐదు నియోజకవర్గాల్లో కడపలో అభ్యర్థుల్ని మార్చే ఛాన్స్ ఉందంటూ సోషల్ మీడియాలో ఓ లిస్ట్ అయితే వైరల్ అవుతుంది. ఎన్డీఏ కూటమి నుంచి బలమైన అభ్యర్థులు ఉండడంతో ప్రస్తుతం ఉన్న అభ్యర్థుల్ని వారు ఎదుర్కోవటం కష్టమని జగన్ భావిస్తున్నారట. అందుకే క్యాండిడేట్లు మార్చాలనే ఆలోచనలో సీఎం జగన్ ఉన్నారంటూ పొలిటికల్ సర్కిల్స్లో న్యూస్ అయితే చక్కర్లు కొడుతుంది. అభ్యర్థుల ప్రకటనకు ముందే నియోజకవర్గాలకు కోఆర్డినేటర్లను నియమించారు. దాదాపు వాళ్లే అభ్యర్థులుగా ఉంటారని జగన్ సంకేతాలు ఇచ్చారు. దీంతో తమకు టికెట్ గ్యారంటీ అనుకున్నారు చాలా మంది నేతలు. అయితే ఆ తర్వాత కోఆర్డినేటర్లో మార్పులు చేశారు. పలు చోట్ల అభ్యర్థులను రెండు నుంచి మూడు సార్లు మార్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు నామినేషన్ స్వీకరణ ప్రారంభం కాబోతున్న సమయంలో మళ్లీ అభ్యర్థులను మారుస్తారు అన్న మాటతో నేతల్లోని గుబులు మొదలైంది. మైలవరం వైసీపీ అభ్యర్థిగా జోగి రమేష్ను ప్రకటించే అవకాశం ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం పెనమలూరు అభ్యర్థిగా జోగి రమేష్ ఉన్నారు. మైలవరంలో సర్నాల తిరుపతిరావుకు టికెట్ కేటాయించారు. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న వసంత కృష్ణ ప్రసాద్ వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వసంత కృష్ణ ప్రసాద్కు తిరుపతిరావు గట్టి పోటీ ఇవ్వలేరనే ఉద్దేశంతో జోగి రమేష్ని మైలవరం పంపిస్తున్నారంటూ సోషల్ మీడియాలో ఓ వార్త వైరల్ అవుతుంది. విజయవాడ పశ్చిమ అభ్యర్థిగా వైసీపీ ఇప్పటికే షేక్ ఆసిఫ్ను ప్రకటించింది. ప్రస్తుతం ఆయన స్థానంలో జనసేన నుంచి వైసీపీలో చేరిన పోతిన మహేష్కు టికెట్ ఇస్తారని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న విడదల రజనీని గుంటూరు ఎంపీగా పంపించి గుంటూరు ఎంపీ అభ్యర్థి కిలారి రోసయ్యకు గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే టికెట్ ఇస్తారంటూ ఓ లిస్టు వైరల్ అవుతుంది. అభ్యర్థుల మార్పు అంశం నిజమా కాదా అనే అంశం పైన అధిష్టానం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.